ఎక్కువ మంది నలందాలో నుంచి ఎక్కువ సివిల్ ఆస్పిరెంట్స్ సివిల్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. యాక్చువల్లీ బీహార్, యూపీ ఇది అన్నీ ఫ్యూడల్ స్టేట్స్ లాగా ఉంటది. అక్కడే సివిల్ సర్వీసెస్‌కి ప్రెస్టీజ్ చాలా ఎక్కువ ఉంది. ప్రతి పేరెంట్స్‌కి ఇదే ఒక డ్రీమ్ లాగా ఉంటది. దట్ ఆహ్, మన పిల్లలు యూపీఎస్‌సీ క్లియర్ చేసి ఆఫీసర్ లాగా ఇక్కడికి వస్తాడు. చాలా ప్రెస్టీజ్ ఎక్కువ ఉంది.
కానీ బీహార్ అనగానే ఒకప్పుడు మాఫియా, రౌడీ ఉంటది.
అందుకే
కానీ ఇప్పుడు నలంద నుంచి వచ్చేవాళ్ళు సివిల్ సర్వీస్ వాళ్ళు మీ వాళ్ళు ఎక్కువ కనిపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అంత అంటే ఆ వాటర్ దా లేదంటే ఆ ఎయిర్ లేదంటే ఆ సాయిల్ ఉన్న పవరా?
హ్మ్. జస్ట్ అంటే నేను ఒకటే మాట చెప్తాను. బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు ఆహ్, మేమందరం చాలా హార్డ్ వర్కింగ్‌గా ఉంటాము.
హ్మ్.
అండ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకి కూడా నా మోటో కూడా అదే ఉంది. Never to quit.
హ్మ్.
Don't quit. అంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తా ఉంది. చాలా హార్డ్ సిట్యుయేషన్ వస్తా ఉంది. కానీ ఆగవద్దు.
హ్మ్.
మీ డ్రీమ్ ఏముంది, దేనికోసం ఏమి కావాలి అదే చేయాలి.
ఓకే.
ఆ! అదే స్పిరిట్ నుంచి బీహార్ వాళ్ళు కూడా చాలా ట్రై చేసేస్తారు.